అయ్యరక సంక్షేమ సంఘ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కులగణన కార్యక్రమంలో మన Ayyaraka Patrulu కూడా, లేదా పార్వతీపురం చెందుతున్న నాయుడులందరూ కూడా, లేకపోతే దొరలుగా ఎక్కడెక్కడ ఎవరు ఏ విధంగా పిలువబడుతున్నా అందరూ కూడా బేస్ is Ayyaraka అనే దాని మీదే ఉంటుంది. మీ అందరూ కూడా తప్పనిసరిగా విధిగా మీరు మీ ప్రాంతంలో, తెలంగాణలో ఉన్న ప్రాంతంలో జరుగుతున్నటువంటి కులగణన సర్వేలో పాల్గొనండి. పాల్గొని మా కులం అయ్యరక, బీసీడీ, సెంట్రల్లో ఓబీసీ అని ఖచ్చితంగా హైదరాబాదు పరిసర ప్రాంతాలలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నమోదు చేసుకోండి. మీ ఆధార్ కార్డు ఇవ్వవలసిన అవసరం లేదు, మీ ఆధార్ నెంబర్ చెప్పవలసిన అవసరం కూడా లేదు. ఒకవేళ మీకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా పల్లెటూరులో ఉన్నప్పుడు కానీ, లేదా మీ సొంత ఊర్లో ఉన్నప్పుడు కానీ ఆధార్ కార్డు ఉండిపోయింది, దానివల్ల ఇబ్బంది వస్తుందని కూడా ఆలోచన చేయక్కర్లేదు. మీ కుటుంబ వివరాలు అడుగుతారు, కుటుంబ వివరాలు చెప్పండి. మీ చదువులు, మీకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అవన్నీ చెప్పండి. మాకు 2008వ సంవత్సరం నుంచి కూడా బీసీలోనే ఉన్నామండి. అప్పటి గవర్నమెంట్లో మాకు బీసీలో చేర్చారు. 2015లో కూడా మళ్ళా మాకు తెలంగాణ గవర్నమెంట్లో కూడా మాకు బీసీలోనే కొనసాగుతున్నాం. ఇప్పుడు కూడా మేము బీసీలుగానే ఉన్నామని చెప్పి మీరు చెప్పి మాకు ఈ రాష్ట్రం అంతా కూడా బీసీ కావాలని మీరు మీ ప్రాంతాలలో ఉన్న వాళ్ళందరూ నమోదు చేయించుకోండి. ఒక్కసారి మనం ఈ రిజర్వేషన్స్ విషయంలో చులకనగా తీసుకొని, తేలిగ్గా తీసుకొని మనం మన కులం పేరు చెప్పడంలో కానీ, రిజర్వేషన్స్ని రాయించుకోవడంలో కానీ ఎక్కడైనా తప్పిదం చేస్తే మళ్ళా చాలా కష్టాలు చవి చూడవలసిన పరిస్థితి వస్తుంది. మన పిల్లల విద్య, ఉద్యోగ రిజర్వేషన్లు కోల్పోయే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే కొంతమంది ప్రాంతాల్లో చెప్తున్నారు మేము తెలగ అని చెప్తున్నామని, కొంతమంది కాపు అని చెప్తున్నామని చెప్పి మాకు అక్కడక్కడి నుంచి మాకు వస్తున్న వినికిడి బట్టి మాకు తెలుస్తుంది. మీరు ఎవరు ఏ తప్పిదము చేయకండి, మా కులము అయ్యరక అని ఖచ్చితంగా చెప్పండి. చెప్పి మీ రిజర్వేషన్స్ను మీరు కాపాడుకుంటే భవిష్యత్ తరాలకు మనం మంచి భవిష్యత్తునిచ్చిన వాళ్ళు అవుతాం. మనం ఇవ్వాల్సిన ఆస్తులు అంతస్తులు కాదు, వాళ్ళకి మంచి విద్య, బుద్ధి, ఉద్యోగము ఇప్పిస్తే వాళ్ళ భవిష్యత్తును వాళ్ళే పిల్లలందరూ కూడా బతకగలుగుతారు, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ పరిగణలో తీసుకోవాలని, ఎవరు తేలిగ్గా తీసుకోకూడదని, మనం ఎన్ని లక్షల ఖర్చు పెట్టినా, ఎన్ని కోట్ల రూపాయలు కుమ్మరించినా, లేదా ఎంత సమయం వెచ్చించినా ఒక్కసారి రిజర్వేషన్లు చేజారిపోతే తిరిగి తెచ్చుకోవడం అది సాధ్యం కాదు. ఇప్పుడు అంత త్యాగ ఫలితాలు చేసి పనిచేసే వ్యక్తులు లేరు. అంత శ్రమూర్చి సంఘాలు పనిచేసే పరిస్థితి కూడా ఇప్పుడున్న సంఘంలో ఉన్న సభ్యులకు తక్కువగా ఉంది.
కాబట్టి సభ్యులారా, మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాం, మన యొక్క రిజర్వేషన్లు కాపాడుకోవడానికి ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ కూడా అటు తెలంగాణలో మన వాళ్ళకి ఫోన్లు చేసి మీ కుటుంబ సభ్యులకి చెప్పండి, మీరు ఉద్యోగాలు చేయండి, హాస్టల్లో ఉండండి, మీ దగ్గరికి సర్వే వస్తే నేను ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను, ఇక్కడ సర్వే చేస్తున్నాను, మా రిజర్వేషన్స్ ఇవి అని చెప్పి మీరు చెప్పి మన పేర్లను నమోదు చేసుకోవాలని, ఈ సర్వేలో పూర్తిగా పార్టిసిపేట్ చేయాలని మిమ్మల్ని సవినయంగా కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.